భారతదేశ ప్రధాని మోదీ భారత సైన్యానికి మద్దతుగా వారికి దైవబలం కూడా మెండుగా ఉండాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ MLA పంతం నానాజీ సూచనలతో ప్రసిద్ధ పుణ్యక్షేత్ర దర్శనాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాణిపాకంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన కాకినాడ రూరల్ జనసేన నాయకులు, జన సైనికులు.